ఏ రహస్యాన్నైనా బయలుపరచగలిగినటువంటి ఒక ఆయన పరలోకమందు ఉన్నాడు. ఆయన చెబితేనే నేను చెప్పగలనయ్యా, నేను నిమిత్త మాత్రున్నయ్యా. ఇదండి ఒక జ్ఞానికి ఉండవలసిన లక్షణం. అది జ్ఞాని, నిజంగా నీకు జ్ఞానం ఉంటే, నువ్వు నిజంగా జ్ఞానవంతుడు అయితే నువ్వు చెప్పవలసింది ఏంటో తెలుసా? దేవుని గొప్పతనం. నీ మాట, నీ పాట, నీ బ్రతుకు అంతా ఆయన గొప్ప చేసేదిగా ఉండాలి. ఆయన గొప్పతనాన్ని సమాజానికి చూపించేదిగా ఉండాలి. కానీ ఈరోజు అలా ఎక్కడుంది చెప్పండి? ఏమండి, ఈరోజు వారి గొప్పతనం, వారి కుటుంబ గొప్పతనం, వారి సంస్థల గొప్పతనం, ఇవి గొప్పతనాలుగా కనపడాలనుకుంటున్నారు ప్రపంచానికి, సమాజానికి. దేవుణ్ణి గొప్ప చేయాలి అనుకునే మనసు కలిగిన మహారాజులు ఎక్కడండి మనకు కనబడతారు? దేవుని గొప్పవాడుగా చూపించాలి ఈ సమాజానికి అనుకునే భక్తులు ఎక్కడ? ఒకప్పుడున్నారు, ఈ రోజుల్లో లేరండి. ఈరోజు పోటీ, ఏ విషయంలో పోటీ? నేనంటే నేను, నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప, మాది గొప్ప అంటే మాది గొప్ప అని ఈరోజు ఎలా కాట్లాడుకుంటున్నారో మనకు తెలియదు కాదు ఈరోజు మీడియాలో. కానీ దానియేలంతటి మహాజ్ఞాని, దానియేలంతటి గొప్పవాడు, ఎంత గొప్పదైన మాట అతను మాట్లాడాడో మనకు తెలియంది కాదు కదండి. దానియేలంత గొప్పవాడు, అయ్యా నేను నిమిత్త మాత్రనయ్యా, కానీ ఏ రహస్యాన్నైనా కానీ బయలుపరచగలిగిన దేవుడు పరలోకమందు ఒక్క ఆయన ఉన్నాడు. ఆ ఇట్టి మర్మమును బయలుపరచగలిగిన దేవుడు పరలోకములో ఉన్నాడయ్యా. నా వల్ల అవదయ్యా, ఆయన చెబితే నేను చెప్పగలనయ్యా.